హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మనం ముందు వీడియోలో Ecotopic pregency అంటే ఏంటి, దాని సింటమ్స్ ఏంటి తెలుసుకున్నాం కదా. అసలు Ecotopic pregency రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. ముందు ఎవరైనా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు Ecotopic pregency రాకూడదని అనుకుంటే మీరు ముందుగా మీ నియర్ బై లేదా మీకు తెలిసినటువంటి గైనిక్ని కన్సల్ట్ చేసుకొని ట్యూబ్స్ ఓపెన్లో ఉన్నాయా క్లోజ్లో ఉన్నాయా అనేది ఒక టెస్ట్ చేయించుకోవాలి. ఈ టెస్ట్ చేయించుకోవడం వల్ల మీకు ట్యూబ్స్ ఓపెన్గా ఉన్నాయా లేదా క్లోజ్గా ఉన్నదనేది తెలుస్తుంది. ట్యూబ్స్ బ్లాక్స్ ఉన్నా క్లోజ్గా ఉన్నా ఎక్టోపిక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకని ఎప్పుడు మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు కామన్ టెస్ట్లు కొన్ని ఉంటాయి, వాటితో పాటు ట్యూబ్ బ్లాకేజ్లు ఉన్నాయా లేదా ట్యూబ్స్ ఎలా ఉన్నాయి లేదా ఓవరీస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ మీరు చెక్ చేయించుకోవాలి. ఇలా చేయించుకోవడం వల్ల మీకు Ecotopic pregency వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. అలాగే చాలామందికి Ecotopic pregency tubes close అయ్యిండి వచ్చే అవకాశం ఉందని తెలిసినప్పుడు ఆ ట్యూబ్ క్లోజ్ అనేది రిమూవ్ చేయించుకోవాలి. దానికి కూడా వాళ్ళు వన్ డే ఆర్ హాఫ్ డేలో చిన్న చిన్న సర్జరీ టైప్లో చేస్తారు. సర్జరీ కూడా కాదు, ఒక ఎక్స్రే రూమ్లోని చిన్న ఆపరేషన్ టైప్లో చేసి తీసేస్తారు. మనకి ఒక హాఫ్ డే రెస్ట్ తీసుకొని తర్వాత నార్మల్గా ఉండొచ్చు. లేదు మీకు ట్యూబ్స్ ఫుల్ బ్లాక్లో ఉన్నాయి, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం లేదనుకున్నప్పుడు మీరు ఐవీఎఫ్ ఇలాంటి వాటికి ట్రై చేయండి. ఐయుఐ కూడా ట్యూబ్స్ క్లోజ్లో ఉన్నప్పుడు ఐయుఐ ప్రయత్నించినా కూడా రాదు, లేదా ట్యూబ్ బ్లాకేజ్లు లేదా మళ్ళీ Ecotopic pregency వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మీరు ఎప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకున్న జనరల్ టెస్టులు కొన్ని ఉంటాయి కదా, హిమోగ్లోబిన్, థైరాయిడ్, షుగర్, వీటితో పాటు ట్యూబ్ బ్లాకేజ్ ఉందా, ట్యూబ్స్ ఓపెన్లో ఉన్నాయా, ఇలాంటి టెస్టులు కూడా మీరు ఒకసారి చేయించుకోవడానికి ట్రై చేయండి. ఈ టెస్ట్ చేసుకోవడం వల్ల మీరు ఫ్యూచర్లోని ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా మంచిగా బేబీని క్యారీ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రెగ్నెన్సీ కూడా సాఫ్ట్గా సాగుతుంది. రెండు ట్యూబ్స్ బ్లాక్లో ఉంటే మాత్రం మ్యాక్సిమం ఐవీఎఫ్కి వెళ్ళిపోవడం మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు ఓపెన్ అందరికీ వర్కౌట్ అవుతుంది, కొన్నిసార్లు అవ్వదు. కాబట్టి మీకు అవకాశం ఉంటే ఐవీఎఫ్కి వెళ్ళిపోండి, లేదంటే మీరు గైనిక్తో డిస్కస్ చేసి ట్యూబ్ బ్లాకేజీలు రిమూవ్ చేయించుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని పట్టించుకోకుండా మీరు ప్రెగ్నెన్సీ మాత్రం ప్లాన్ చేసుకోవద్దు. ఎందుకంటే అలా ప్లాన్ చేసుకున్న తర్వాత మీరు సఫర్ అయ్యే కంటే ముందే మీరు ఇలా చేసుకోవడం వల్ల మీకు హెల్దీ ప్రెగ్నెన్సీ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలాంటి యూస్ఫుల్ వీడియోస్ మరిన్ని మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching.